నమస్తే, welcome to hmtv digital. మీకు కొన్ని కారణాల వల్ల డబ్బు అవసరమైందా? ఎలాంటి టెన్షన్ అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు గూగుల్ పే యాప్ ద్వారా కేవలం కొన్ని నిమిషాల్లోనే యాభై వేల వరకు రుణాన్ని పొందవచ్చు. అందుకోసం ఏం చేయాలి, ఎలా అప్లై చేయాలనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో చాలామంది వ్యక్తులకు ఏదో కారణంతో డబ్బు అవసరం అవుతుంది. ఈ క్రమంలో ఎవరికైనా అకస్మాత్తుగా లోన్స్ అవసరమైతే ఇటీవల కాలంలో అనేక మంది లోన్ యాప్స్ కోసం వెతుకుతున్నారు. మరికొంతమంది మాత్రం బ్యాంక్ నుంచి రుణం పొందడానికి ఆసక్తి చూపిస్తున్నారు. బ్యాంక్ నుంచి లోన్ పొందాలంటే కనీసం ఏడు నుంచి పది రోజుల వరకు పడుతుంది. కానీ త్వరగా లోన్స్ ఇచ్చేందుకు ఇప్పుడు గూగుల్ పే కూడా సిద్ధమైంది. మీరు ఇంట్లోనే కూర్చుని గూగుల్ పే యాప్ ద్వారా ఆన్లైన్లో లోన్స్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాదు, మీరు ఏకంగా యాభై లక్షల వరకు గూగుల్ పే నుంచి గోల్డ్ లోన్స్ తీసుకునే ఛాన్స్ ఉంది. అందుకోసం ముత్తూట్ ఫైనాన్స్ సంస్థతో డీల్ కుదుర్చుకున్నారు. ఇక పర్సనల్ లోన్స్ అయితే ఐదు లక్షల వరకు పొందవచ్చు. అయితే గూగుల్ పే పర్సనల్ లోన్ తీసుకోవడానికి ఎలాంటి అర్హతలు ఉండాలి, అవసరమైన పత్రాలు ఏంటి, దరఖాస్తు ప్రక్రియ ఎలా అనే సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా గూగుల్ పే నుంచి పర్సనల్ లోన్ కోసం అప్లై చేయాలనుకుంటే తప్పనిసరిగా కింద అర్హతలను కలిగి ఉండాలి. ముందుగా మీరు గూగుల్ పేలోని యూపీఐ ఐడిని కలిగి ఉండాలి. ఈ లోన్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తిని కనీసం వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, గరిష్ట వయసు యాభై ఏడు సంవత్సరాలు ఉండడం తప్పనిసరి. గూగుల్ పే పర్సనల్ లోన్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తి సిబిల్ స్కోర్ కనీసం ఆరు వందలు ఉండాలి. మీరు మరే ఇతర బ్యాంక్స్ ద్వారా డిఫాల్ట్గా ప్రకటించబడి ఉండకూడదు. గూగుల్ పే పర్సనల్ లోన్ కోసం అవసరమైన పత్రాలు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, నాలుగు నుంచి ఆరు నెలల bank statement, passport size photo. Google Pay personal loan కోసం ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేయాలి? ముందుగా మీరు గూగుల్ పే యాప్ను ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ ఫోన్ నెంబర్ వంటి వివరాలు నమోదు చేయాలి. ఆ క్రమంలో జీపే బిజినెస్ ఫీచర్ను ఓపెన్ చేయాలి. తర్వాత దాన్ని క్రిందకు స్క్రోల్ చేస్తే తర్వాత దాన్ని క్రిందకు స్క్రోల్ చేస్తే మీకు ఫైనాన్స్ ఫీచర్ కనిపిస్తుంది. ఫైనాన్స్ ఫీచర్లో మీకు అనేక రకాల లోన్ యాప్స్ అందుబాటులో ఉంటాయి. వాటిలో మీకు నచ్చిన దాన్ని ఎంపిక చేసుకుని లోన్ కోసం దరఖాస్తు చేయవచ్చు. ఆ క్రమంలో మీ వివరాలను నమోదు చేసిన తర్వాత మీ అర్హతను బట్టి లోన్ ఇస్తారు. మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే మీ లోన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు ఏదైనా ఇతర బ్యాంక్స్ నుంచి లోన్ తీసుకుంటున్నట్లయితే ఆ రుణాన్ని తిరిగి చెల్లించే వరకు గూగుల్ పే ద్వారా మీకు లోన్ వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది.